మీకు నిరంతరం డబ్బు సరఫరా అవుతూ ఉండాలంటే ప్రతిరోజు ఈ విధంగా మీరు ప్రమాణం చేయాలి. అప్పుడు ఆ ప్రమాణాన్ని మనలోని దైవ శక్తి తీసుకుంటుంది, ప్రామాణికంగా తీసుకుంటుంది, అది విశ్వంలోకి ఆ ప్రింట్ పంపిస్తుంది. ఎలా చేయాలి? క్లాసెస్ గురించి చెప్పుకుంటే విజయవాడ ఈ నెల ఇరవై ఏడో తారీఖు సండే మనం క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. ధనవంతులు అవటానికి, ఆర్థిక పరిస్థితుల నుంచి మెరుగుపడటానికి, జాబు కోరుకోవటానికి, లేదా బిజినెస్ కోరుకోవటానికి, లేదా ఆల్రెడీ చేస్తున్న జాబ్లో సమస్యలుంటే అవి పోయి ప్రమోషన్ రావటానికి, లేదా మ్యారేజ్ అవ్వక ఇబ్బంది పడుతూ ఉంటే సరైన విలువైన లైఫ్ పార్ట్నర్ని ఎలా కోరుకోవాలి ఈ లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా, మానసిక సమస్యలు ఉంటే ఆ సమస్యల నుంచి ఎలా బయటపడాలి, నెగటివ్స్ ఎక్కువైపోయి ఏది చేసినా నెగటివే వస్తుంది, కోరుకున్నది రావట్లేదు. కారణం ఏంటి? ఎప్పటి నుంచో నెగటివ్ని నమ్మి తెలిసో తెలియక దాన్ని మళ్ళీ అట్రాక్ట్ చేస్తున్నారు. నెగటివ్ ఈజీగా అయిపోతుంది, ఎందుకని అది ఒక కొండలాగా పెరిగిపోయింది. దాని స్థానంలో పాజిటివ్ నింపడానికి ఈ హీలింగ్ ప్రేయర్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. క్లాస్ లో వన్ టు వన్ ఒక్కొక్కరితో విడిగా మాట్లాడి చేయటం జరుగుతుంది, ప్రైవేట్ గా ఎవరు వినకోకుండా, ఎందుకంటే సమస్యలు ఇతరులు వినకూడదు. అందుకే గురువు ద్వారా చాలా మంది ఎక్కువగా ఏంటంటే పర్సనల్ క్లాసెస్ కూడా తీసుకుంటూ ఉంటారు. మ్యారేజ్ కోసం వారి వారి లైఫ్ లో ఎవరో మోసం చేసి ఉంటారు, ఇంకా అనేక విషయాలు ఉంటాయి. ఫ్యామిలీ ఫ్యామిలీ కూడా అలా రావచ్చు. ఈ క్లాసెస్ లో విజయవాడ ఈ నెల ఇరవై ఏడో తారీఖు సండే జరిగే క్లాసెస్ లో ప్రాక్టికల్స్ చేయించడం జరుగుద్ది. సరైన మెడిటేషన్ ఇంతవరకు సరిగ్గా చాలా మంది చేయట్లేదు. ప్రతిరోజు వేస్ట్ చేస్తున్నారు, ఉపయోగం లేని మెడిటేషన్ చేస్తున్నారు, ఉపయోగం లేని మాటల విషయంలో పంపిస్తున్నారు. వాళ్ళ లైఫ్ సంపన్నులుగా మారకుండా నెగిటివ్ని ఆకర్షించే పనులు చేస్తున్నారు. అవి చేయకోకుండా ఒక ట్రాక్ లో పెట్టడానికి సరైన అడ్వాన్స్డ్ విజువలైజేషన్ ఎలా చేయాలి, క్రియేషన్ బుక్ లో ప్రతిరోజు రాత్రి ఎలా రాసుకోవాలి, ఇంకా ఎట్లాంటి విజువలైజేషన్ చేయాలి, ఎలాంటి మాట్లాడకూడదు, ఇంకా అనేక విశ్వ రహస్యాలు, విశ్వ నియమాలు, కొత్త కొత్త విషయాలు కూడా ఇందులో ఉంటాయి, స్పెషల్ గా ఉంటాయి. ఈ క్లాసులో జాయిన్ అయ్యి లైఫ్ మార్చుకోవాలనే కాంక్ష, ఆ ఇంట్రెస్ట్ ఉన్నవాడు మాత్రమే ఈ క్లాస్ కి ఎన్రోల్ చేసుకోండి. ఇంకా కొద్ది రోజులే మాత్రమే, ఫ్యూ డేసే ఉంది కాబట్టి. ఇకపోతే హైదరాబాద్ లో ఆగస్టు మూడో తారీఖు సండే మనం స్పెషల్ క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. ధనవంతులు అవ్వాలి, కోటీశ్వర్లు అవ్వాలి, ఎలా అవుతాం, అట్లాంటి మిరాకిల్స్ మనకి ఎట్లా జరుగుతాయి, అలా విశ్వశక్తితో ఎలా మాట్లాడి ఆ నెగిటివ్ అనే కొండని మనం మనం మన మన సబ్ కాన్షియస్ మనసులో చిన్నప్పటి నుంచి పెంచేస్తుంటాం. కొన్ని మూఢనమ్మకాలు, కొన్ని వ్యతిరేకమైన డబ్బుకు సంబంధించిన వ్యతిరేకమైనటువంటి పనులు, మాటలు అన్నీ కూడా నమ్మేసినప్పుడు ఆ సబ్ కాన్షియస్ మనసులో అవి ఫ్రేమ్స్ కింద ఏర్పడతాయి, నెగిటివ్ ఫ్రేమ్స్ కింద. అవేం చేస్తాయి, ఇప్పుడు మనం ఎంత ట్రై చేసినా, ఎంత అఫర్మేషన్ చెప్పినా, ఎంత క్రియేషన్ బుక్లు రాసుకున్నా, ఎన్ని రకాలుగా చేసినా సరే అయిపోవు.
అందుకే గురువు లేని విద్య గుడ్డిది అంటారు. ఆ క్లాస్ లో ఆ నెగిటివ్స్ పోవడానికి మనం హీలింగ్ ప్రేయర్ తో పాటు మీరు ఎలా కోరుకోవాలో అనేక విషయాల గురించి తెలియచేయటం జరుగుతుంది. స్పెషల్ గా one to one healing prayer ఉంటుంది. స్పెషల్ గా అన్ని మీ చేత చేపించడం ఉంటుంది. అనేక అద్భుతమైనటువంటి ఆ అఫర్మేషన్స్ ఉంటాయి. ప్రైవేట్ గా మీరు విశ్వంతో మాట్లాడడానికి కానీ, మీ సమస్య నుంచి బయటపడడానికి కానీ, ఒక కంపెనీ పెట్టడానికి కానీ, ఒక రియల్ ఎస్టేట్ కంపెనీ పెట్టడానికి కానీ, అప్పుల నుంచి బయటపడి ఈ లవ్ లో ఉన్న సమస్యలు కానీ, ఇంకా లైఫ్ పార్ట్నర్ కోరుకోవటం కానీ, ఇంకా ఏ విషయాలైనా సరే ఎంత ఈజీగా అనంత విశ్వశక్తులకు పంపించి మన సమస్యల నుంచి బయటపడాలి. ఒక స్పెషల్ ప్రైవేట్ సెలబ్రిటీగా పేరు ప్రఖ్యాతులతో ఆరోగ్యంగా, అందంగా, అద్భుతంగా, సెక్యూర్డ్ గా జీవించడానికి అనంత విశ్వశక్తిని ఎలా కోరుకోవాలి అనేక విషయాలు ఈ హైదరాబాద్ మూడో తారీఖు ఆగస్టు మూడో తారీఖు సండే జరిగే క్లాసెస్ లో కొత్తగా ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు, లైఫ్ మారాలని బాధలు పడుతున్నవారు, సమస్యల్లో చిక్కుకొని ఇబ్బందులు పడుతున్నవారు, వీటికి సొల్యూషన్స్ అన్ని కూడా అక్కడ ఇవ్వడం జరుగుద్ది. అలా కావాలి, ఇంట్రెస్ట్ ఉంది అన్నవాళ్ళు మాత్రమే ఎన్రోల్ చేసుకోండి ముందుగా. ఇంకా personal classes, one to one classes, family అంతా రావచ్చు. ఇంకా ఆన్లైన్ క్లాసెస్ కూడా ఉంటాయి, ఆఫ్లైన్ క్లాసెస్ కూడా ఉంటాయి. మీకు ఏది ఇష్టమైతే అది పర్సనల్ గా కూడా తీసుకోవచ్చు, డైరెక్ట్ గా ఆఫీస్ కూడా రావచ్చు. ఇది అంతా ముందుగా ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో ముందుగా ఎవరికైనా దేని గురించి అయినా సరే బుక్ చేసుకోవచ్చు. సబ్జెక్ట్ లోకి వెళ్ళిపోతే, నిరంతరం డబ్బు సరఫరా కావాలి అంటే మన దగ్గరికి ఎప్పుడు డబ్బు ఫ్లో అనేది ఉండాలి. ఆ డబ్బు ఫ్లో అనేది ఎప్పుడు ఉండాలంటే మనం ఎలా ప్రమాణం చేయాలి? ఆ ప్రమాణాన్ని ప్రామాణికంగా తీసుకుని అనంత విశ్వశక్తి మనలోని దైవశక్తిని పేల్కొలిపి ఆ విధంగా ఈ ప్రపంచం మనకు సహకరించేలాగా ఎలా చేస్తుంది? అయితే మనం ఎలాంటి ప్రేయర్ చేయాలి, ఎలా ప్రమాణం చేయాలి, మన మైండ్ లో డబ్బు సంపదలను సృష్టించే పనులు ఎలా చేయాలి? మనం ఇప్పటిదాకా ఈ లా ఆఫ్ అట్రాక్షన్ చాలా మందికి తెలియకపోవటం ద్వారా ప్రతిసారి సమస్యల్ని ఆహ్వానిస్తుంటారు. వారింట్లో చూడండి, సమస్యల్ని చర్చించుకుంటూ ఉంటారు. నా లైఫ్ ఏం బాగాలేదు, అక్కడ జాబ్ తీసేస్తారేమో డౌట్ గా ఉంది, అసలు నాకు జాబ్ ఇస్తారో కూడా తెలియట్లేదు, రావట్లేదు, ఎంత ట్రై చేసినా నాకు ఇవ్వవలసిన వాళ్ళు ఇవ్వట్లేదు, అందరూ నన్ను మోసం చేస్తున్నారు, ప్రతి ఒక్కరు చీట్ చేస్తున్నారు, ఎక్కడికి వెళ్ళినా నాకు వ్యతిరేకత చుట్టుముడుతుంది, నాకు జీవించాలని లేదు, ఇంకా ఇలా రకరకాలుగా నెగిటివ్ మాటలు ఎక్కువగా మాట్లాడుతున్నప్పుడు అవన్నీ కూడా అఫర్మేషన్స్ అవుతున్నాయి అనే సంగతి ఆ సమయంలో వారికి చెప్పేవాళ్ళు ఉండరు, గురువు ఉండరు. కాబట్టి ఇలా మాట్లాడి నాకు నేనే ద్రోహం చేసుకుంటూ నాకు నేనే గోతులు తవ్వుకుంటున్నాను, ఈ మాటల ద్వారా ఈ చేష్టల ద్వారా లోపల బాధపడుతూ వేదన చెందుతూ నెగిటివ్ని పెంచేస్తున్నాను సంగతి అతనికి ఆమెకు తెలియదు. కారణం ఏంటి? వాళ్ళు డిప్రెషన్ లో ఉంటారు, ఎవరో లవ్ లో మోసం చేశారు, ఎవరో పెట్టుబడి పెట్టమని ఆ మొత్తం కొట్టేశారు, ఎవరో లింక్ పంపించి ఆన్లైన్ గేమ్ ఆడించి అట్రాక్ట్ చేసి మోసం చేశారు. ఎవ్వరూ కూడా మనకి ఉచితంగా ఇవ్వరు.
ఒక ఎగ్జామ్ మీరు పాస్ అవ్వాలంటే అది దాని మీద కాన్సన్ట్రేషన్ చేసి ఆ క్వశ్చన్స్ అన్నిటికీ కరెక్ట్ గా ఆన్సర్ చేస్తేనే పాస్ అవుతారు. అట్లాగే మీ లైఫ్ రేపటి రోజున ఎలా ఉండాలో కరెక్ట్ గా మీరు సృష్టిస్తారు. సబ్ కాన్షియస్ మనసులో సృష్టించాలి. లోపల సృష్టించింది బయట ఉంటుంది. మీరు లోపల ఏదైతే సంపదలకు సంబంధించిన ఆలోచనలు వచ్చినా, మీకు కలలో కనిపించినా, మీకు సృష్టించే శక్తి ఉంది. మీకు కనిపించాయంటే మీరు బయట ప్రపంచంలో పొందే రైట్స్ ఉంటేనే కనిపిస్తాయి. నేనున్న ఇంత పేదరికంలో అంత పెద్ద లగ్జరీ విల్లా కనిపించింది నాకు, నేను అందులో ఉన్నట్టు, కానీ ఆశకి అద్దుండాలని వాళ్ళని వాళ్ళ కిందకు తొక్కేసుకుంటారు. నీకు కనిపించిందంటే నీకు అది పొందే రైట్ ఉంటేనే కనిపించింది, లేకపోతే కనిపించదు. విశ్వశక్తి మీకు మిరాకిల్ చేస్తుంది, మీ కలలోనో ఏదో మిరాకిల్ చేస్తుంది. మీరు thank you చెప్పాలి ఆ సమయంలో, నాకు అంత అర్హత ఉందా అంటూ వాళ్ళను వాళ్ళని కించపరుచుకుంటూ ఉంటారు తెలియకపోవటం ద్వారా. లా ఆఫ్ అట్రాక్షన్. చెప్పులు కుట్టుకునే అబ్రహాం లింకన్ అమెరికా అధ్యక్షుడంగా లేంది, ఒక గేదెలను కాసుకునే ఆర్నాల్డ్ హాలీవుడ్ యాక్టర్ అవగా లేంది, ఎవరైనా ఎందుకు అవరు? అందుకనే దివ్యమైన భూమి మీద జన్మించిన, ఎలాంటి స్థితిలో జన్మించినా సరే నువ్వు ప్రపంచానికి కోటీశ్వరుడు కావచ్చు, ఒక దేశానికి అధ్యక్షుడు కావచ్చు, ఒక సైంటిస్ట్ కావచ్చు, ఒక లెక్చరర్ కావచ్చు, డాక్టర్ కావచ్చు, నీ ప్రొఫెషన్ ఏదైతే ఇష్టమో అది ఏ స్థాయిలో ఉన్నా సరే ప్రపంచం నిన్ను నీ నీ వైపే చూసేలాగా కావచ్చు. కాకపోతే ఆ గట్స్, ఆ తెలివితేటలు, ఆ పాజిటివ్ ఎనర్జీ నింపే వ్యక్తి గురువు కావాలి. గురువు లేకుండా ఏ వ్యక్తి ప్రపంచంలో అద్భుతాలు సాధించలేదు డియర్ ఫ్రెండ్స్. అందుకే గురువు లేని విద్య గుడ్డిది అంటారు. మనం ఎలా ప్రమాణం చేయాలి డబ్బు రావాలంటే, ఈ ఆర్థిక స్థితి మారాలంటే, ఆరోగ్యం రావాలంటే, అన్నీ మనకి సహకరించాలంటే ఎలా ప్రమాణం చేయాలి చూద్దాం. మీ హృదయం మీద రెండు చేతులు పెట్టుకోండి. పెట్టుకొని మీరు ఇప్పుడు మీరు పెయిన్ తో బాధతో ఉన్నారు, దాన్ని తీసి పక్కన దించేసేయాలి. ఒక వ్యక్తి మూట మోస్తూ ఉంటాడు నెత్తి మీద ఒక బస్తానో మూట, దాని బరువు ఏం చేస్తుంది, అతన్ని ఇబ్బంది పెడుతుంది. ఆ బరువు ఏం చేయాలి, దించి కింద పెట్టాలి. అలాగే ఈ పెయిన్, బాధ, ఎవరో చీట్ చేశారు, ఈ రోదన, ఇదంతా, ఈ అంటే సాడ్నెస్ ఇదంతా తీసి మీరు పక్కన దించేసేయాలి ఈ సమయంలో. అవన్నీ పెట్టుకుని ప్రమాణం చేస్తే కాదు. మొత్తం ప్రపంచాన్ని తీసి పక్కన పెట్టి మీ ఆలోచనలు వేరు వేరే, ఎవరో ఇట్లా చేశారు అట్లా చేశారు అదంతా మాట్లాడటం ఆపేసి పక్కకు దించి పెట్టేయాలి. దించి మీ హృదయాన్ని శుద్ధి చేసుకుని కళ్ళుతో దిష్టి తీసుకుని పడేసి, జవాది పడి ఫేస్ ఫేస్ కి వాసన చూపించుకుని, ఎందుకని కొంచెం స్మెల్కి మన మైండ్ హాయిగా అనిపిస్తుంది. ఇది ఒరిజినల్ ప్రకృతి స్మెల్ కాబట్టి ఇది సబ్ కాన్షియస్ మనసుకి, విశ్వానికి చాలా ఇష్టం. సుగంధ ద్రవ్యాలతో దేవుణ్ణి ఆరాధిస్తాం. అట్లా మనం దైవశక్తితో విశ్వంలోకి ఆ ప్రింట్ పంపించేటప్పుడు, ఈ ప్రమాణం చేసేటప్పుడు చాలా హ్యాపీగా చిరునవ్వుతో, ఈ ప్రపంచంలో మీ మీకన్నా తెలివైన వాళ్ళు లేరు, మీకన్నా అందమైన వాళ్ళు లేరు, మీకన్నా విలువైన వాళ్ళు లేరు, మీరు ఒప్పుకోవాలి. అంతేగాని ఎవరో విమర్శించారు, గొప్ప గొప్ప వాళ్ళు ఎవరు కూడా విమర్శ చేయరు డియర్ ఫ్రెండ్స్. విలువ లేని వాళ్ళు, ఎథిక్స్ తెలియని వాళ్ళు, గౌరవం తెలియని వాళ్ళు, ఎవరో పిచ్చివాళ్ళు, ఆ లా ఆఫ్ అట్రాక్షన్ తెలియని వాళ్ళు ఎవరో విమర్శిస్తే దాన్ని మీరు పెయిన్ గా తీసుకోకూడదు. వదిలేసేయాలి, మైండ్ లోంచి వదిలేసేయాలి. పెయిన్ గా తీసుకుంటే ఆ క్లాట్స్ ఏర్పడతాయి, డబ్బు రాకుండా అడ్డుకుంటుంది, ఆరోగ్యం రాదు, అందం రాదు, అన్నీ కోల్పోతారు. ఈ సత్యాన్ని ఎప్పుడైతే గ్రహిస్తారో మీరు వారిని క్షమించి వదిలిపెట్టేసేయాలి. వారు తెలియక చేసిన తప్పులకు నేను క్షమాపణ చెప్తున్నాను, వారిని క్షమిస్తున్నాను అని చెప్పేసి మిమ్మల్ని మీరు క్షమించుకొని చిన్నప్పటి నుంచి ఇప్పుడు దాకా నెగిటివ్ డబ్బు పట్ల ఉన్న వ్యతిరేకతని, ఆస్తులు ఏం చేసుకుంటాం, అవేం చేసుకుంటాం, ఇవేం చేసుకుంటాం, నగలేం చేసుకుంటాం అని ఏవేవో వేదాంతాలు చెప్పి వినేసి నిజమే కదా అని ఒప్పుకోవటం ద్వారా బ్లాక్స్ ఏర్పడ్డాయి. ఆ ఫ్రేమ్స్ అడ్డుకుని ఇప్పుడు నాకు నగలు కావాలి, ఆ గోల్డ్ లోన్ వినిపించాలి, ఒక ఇల్లు కావాలి, ఈ అప్పులు తీరాలంటే ఎందుకు వస్తుంది? అప్పుడు ఒప్పుకున్నాం కదా, దాన్ని లాక్ చేసింది. ఆ లాక్ అన్లాక్ చేయాలి, అందుకే ప్రమాణం చేయాలి. హృదయం మీద ఇట్లా రెండు చేతులు పెట్టుకుని చాలా ప్రేమతో ఇలా చెప్పండి. స్వేచ్ఛ, సుఖము, అవసరమైన డబ్బు ఎల్లప్పుడూ నాకు సమకూరుతుంది. నాలోని దైవశక్తి, ఆ శక్తికి ఉన్నటువంటి అద్భుతమైన శక్తులను నా ఆలోచన మానసిక రూపం అయినటువంటి ఆ సృజనాత్మక శక్తిని నేను గుర్తించటంలో సమృద్ధిగా నా జీవితాన్ని సృష్టించుకోవటంతో నేను నాలోని దైవశక్తితో ఏకీభవిస్తున్నాను. ఆ గొప్ప శక్తి నాకున్న మానసిక ఆ నెగిటివ్ని తీసేసి, అంటే అనారోగ్యాన్ని కానీ ఆ బాధను కానీ తీసేసి ధనాన్ని నేను పూర్తిగా అందుకునేలాగా ప్రతిరోజు అత్యంత సంతోషంగా అంతులేని ఆనందంతో ఆ ఆనందాన్ని వ్యక్తపరుస్తూ ప్రతిరోజు నేను ఇతరులతో ప్రేమని పంచుతూ చక్కగా హాయిగా సమృద్ధిగా జీవించేలాగా నాకు అవసరమైన ప్రతి వస్తువుని నాలోని దైవశక్తి నాకు సమకూరుస్తుంది. నేను నమ్ముతున్నాను. ఆ గొప్ప శక్తితో ఇలా ప్రమాణం చేస్తున్నాను. ప్రతిరోజు నేను హృదయం మీద రెండు చేతులు ఉంచుకుని నా హృదయంపై నేను ఈ విధంగా రాసుకుంటున్నాను, ప్రమాణం చేస్తున్నాను. నా గొప్ప ఆత్మ ఆ మనసు యొక్క అంతులేని సంపదలతో డబ్బుతో కలిసి నేను ఉన్నాను, ఒకటిగా ఉన్నాను. ఆ డబ్బు, సంతోషం, ప్రతి దాంట్లో నేను విజయం పొందటం నా జన్మ హక్కు అని అనంత విశ్వశక్తి తెలియచేసినందుకు నేను కృతజ్ఞుడని. నాలోని దైవశక్తితో నేను డబ్బు స్వేచ్ఛగా పుష్కలంగా నిరంతరం నా వైపే ప్రవహిస్తున్న విధానాన్ని ఆ బ్లూ ప్రింట్ ని పంపిస్తున్నాను. అది యాక్సెప్ట్ చేసి, నేను యజమాని కాబట్టి నా ఆత్మకి ఆ దైవశక్తి యాక్సెప్ట్ చేసి ఆ ప్రింట్ ని విశ్వంలోకి పంపిస్తుంది. ఇది ఎంత అద్భుతం! నేను ఎప్పుడూ కూడా నాకు నాకున్నటువంటి నిజమైనటువంటి క్యారెక్టర్ని, ఆ విలువల్ని, నాకున్న టాలెంట్ ని ప్రదర్శించడానికి ఎప్పుడూ కూడా సిద్ధంగా ఉంటాను.
నేను నా ప్రతిభను స్వేచ్ఛగా ప్రతి ప్లేస్ లో సమర్పిస్తాను. ఆర్థిక వ్యవహారాలు అత్యధికంగా నాకు దొరుకుతాయి. అది ఎంత అద్భుతం. Thank you నాలోని దైవశక్తి, thank you so much. అలాగే నేను ధనవంతుడయ్యే హక్కు నాకుందని నాలోని గొప్ప శక్తికి నేను తెలియచేస్తున్నాను. ఆ శక్తి నమ్మి దాన్ని ఈ ప్రపంచంలోకి, విశ్వంలోకి పంపించింది. అందుకు నా కృతజ్ఞతలు. నేను పెద్ద మొత్తాల్లో డబ్బు పొందుతూ అనేక మందికి సహాయం చేయటానికి, ఒక కంపెనీ పెట్టి ఇతరులకి ఎంప్లాయ్మెంట్ ఇవ్వటానికి నా గొప్ప ఆత్మ అలాంటి బ్లూ ప్రింట్ల విశ్వంలో పంపిస్తుందని నమ్ముతున్నాను. నా జీవితంలో డబ్బు స్వేచ్ఛగా ప్రవహిస్తుంది. నేను ఆర్థికంగా, ఆరోగ్యంగా, డబ్బు సంపదతో, యవనంతో ఆ డబ్బుని ఒక ఉప్పెనలా నా జీవితంలో రావటం నేను చూస్తున్నాను. ఆ డబ్బు ఎల్లప్పుడూ నాకు పుష్కలంగా లభిస్తూ ఉంది. ఒక ప్రవాహం లాగా, ఒక నది ప్రవాహం లాగా ప్రతి క్షణం నిరంతరం నా వైపే ప్రతిరోజు నా వద్దకు చేరుస్తున్న నాలోని దైవ ఆత్మ, నాలోని నిధి నిలయం, thank you so much. నా గొప్ప ఆత్మ యొక్క నియమాలు నేను తెలుసుకున్నాను. అందువల్ల నా మనసులో ఆ డబ్బు ప్రవాహాన్ని అనే ఆ ఇమేజెస్ ని, ఆ చిత్రాలను నేను నాటుతున్నప్పుడు నాలోని దైవశక్తి ఏ రూపంలోనైనా సరే, నేను చేస్తున్న బిజినెస్ లో కానీ, నేను చేస్తున్న జాబ్ లో ప్రమోషన్ కానీ, అన్ఎక్స్పెక్టెడ్ గా అవకాశాలు నా వద్దకు వచ్చేలాగా నా దైవశక్తి మిరాకిల్ చేస్తుంది. Thank you so much. ఆ విధంగా నాకు డబ్బు సరఫరా అవుతుంది ప్రతిరోజు. ఎంత అద్భుతం, thank you. ఇట్లా మీరు డబ్బుని అది భగవంతుడుగా ఆ డబ్బు యొక్క ఆ కట్టలను అన్ని తీసుకెళ్లి దేవుడి రూమ్ దగ్గర పెట్టి, దేవుడు దేవుడి దగ్గర పెట్టి పూజించడం మానేసేయాలి. డబ్బు దేవుడు కానే కాదు, ఒక వస్తువు అది. మనం దాన్ని తయారు చేశాం. ఆ పత్తి ద్వారా తయారు చేసి, పేపర్ తయారు చేసి, కేంద్ర ప్రభుత్వం దానికి అప్రూవల్ ఇచ్చి, రిజర్వ్ బ్యాంక్ గవర్నర్ సైన్ పెట్టి, గవర్నమెంట్ అప్రూవల్ చేశాక ఆ పేపర్ని చలామణి చేస్తున్నాం తప్ప అది దేవుడు కాదు. ఆ దేవుడి పటాల దగ్గర డబ్బు పెట్టి పూజిస్తే అది కరెక్ట్ కాదు అని చెప్పి లా ఆఫ్ అట్రాక్షన్ తెలియజేస్తుంది. మనం అది ఒక ప్రతీకగా మాత్రమే చూడాలి తప్ప దైవంగా చూడకూడదు. నిజమైన సంపదలు, డబ్బు మీ మనసులో ఉన్నాయి. ఆ మనసులో ఆ చిత్రాలను మాత్రమే నాటాలి తప్ప దైవం కింద పూజించకూడదు. కేవలం డబ్బుకి thank you చెప్పాలి. ప్రపంచంలోకి మనం వచ్చింది చక్కటి జీవితం గడపడానికి, దానిలో మనకు అవసరమైనంత డబ్బు సంపాదించుకోవటానికి, ఇతరులకి ఎంప్లాయ్మెంట్ ఇవ్వటానికి, చక్కగా ఆరోగ్యకరంగా ఆహారాన్ని, సంపదని, ఆ యొక్క వస్తువుల్ని, ఆ ఇంటిని, కావలసిన సౌకర్యాలను పొందటానికి మాత్రమే తప్ప దాన్ని దైవం కింద భావించకూడదు. ధనాన్ని మీరు ఏకైక లక్ష్యంగా చేసుకోకూడదు. సంపదని, సంతోషాన్ని, శాంతిని సహాయం చేయడానికి టెన్ పర్సెంట్, ప్రేమని, వీటిని మీవిగా భావించినప్పుడు మీరు ఎక్కడ కూడా డిప్రెషన్ గురికారు, ఎవరి చేతిలో మోసపోరు, అది దైవం కింద భావించ అప్పుడు భావించకూడదు. ఎందుకని? మీరు ప్రేమని, సంతోషాన్ని, ఆ డబ్బుతో ఏం పొందుతున్నారో ఆల్రెడీ ఆ సంపదల్ని వాటిని చూడాలి, డబ్బుని దానం చేయాలి. ఎప్పుడు కూడా మీరు ధనవంతులుగా ఉండటానికి ఆ ప్రేమని అలవాటు చేసుకోవాలి. లోపల అంతులేని మానసిక సంతోషాన్ని కూడా నింపుకోవాలి. కేవలం డబ్బే ఉంది అని ఆ డబ్బుని పూజించటం, విర్రవేగటం, ఇతరులు లెక్క చేయకపోవటం, అహంకారాన్ని కలిగి ఉండటం ద్వారా మొత్తాన్ని కోల్పోతారని చెప్పేసి అనంత విశ్వశక్తి తెలియజేస్తుంది. మీరు ఎప్పుడు కూడా డబ్బు గురించి చెడుగా మాట్లాడొద్దు. డబ్బు నా దగ్గరికి వచ్చినందుకు డబ్బుకి కృతజ్ఞతలు, డబ్బు అంటే నాకు చాలా ఇష్టం అంటే ఆ డబ్బును ముద్దు పెట్టుకుంటూ ప్రేమగా దాంతో ఏం చేయాలో ఆ పనులన్నీ చేస్తున్నట్టు మీరు ప్రేమతో డబ్బు చాలా మంచిది, నేను డబ్బుని ప్రేమిస్తున్నాను అని చెప్పాలి. నేను ముట్టుకోనండి, ఆ డబ్బు ఇలా వస్తుంది ఎలా వెళ్ళిపోతుందో నాకు తెలియదు అన్న వాళ్ళ దగ్గరికి డబ్బు రాదు. ఎప్పుడు కూడా ఆ డబ్బుని చేత్తో తీసుకుని ప్రేమగా ముద్దు పెట్టుకోవాలి, ప్రేమగా thank you చెప్పాలి, డబ్బు చాలా మంచిదని చెప్పాలి, విలువైందని చెప్పాలి. ఎంతో మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వటానికి, అనేక మంచి పనులు చేయటానికి ఈ డబ్బే ఈ ప్రపంచాన్ని శాసిస్తుంది, నడిపిస్తుంది. ఇది నిజం. అందుకు thank you చెప్పాలి, కృతజ్ఞులై ఉండాలి. అప్పుడు డబ్బు మీ దగ్గరికి ఒక ప్రవాహం లాగా వస్తుంది. ఎందుకంటే ఈ భూమిలో గోల్డ్, డైమండ్స్ రా మెటీరియల్ గా ఉన్నాయి, ఇంకా అనేక మెటల్స్ ఉన్నాయి. అవన్నీ ఎవరిచ్చారు? అనంత విశ్వశక్తి ఈ భూమిలో ఈ మనుషులు జీవించడానికి కావాల్సిన నిధి నిక్షేపాలన్నీ కూడా ఉన్నాయి. అవి బయటకు తీసి మెటీరియల్ గా కాల్చి వాటిని సుత్తులతో అనేక దెబ్బలు వేసి మిషన్ లోను అనేక రకాలుగా అందమైన గొలుసుగా తయారు చేసి దాంట్లో డైమండ్ పెట్టి ఒక అందమైన అమ్మాయి మెడలో వేసినప్పుడు దాని వాల్యూ ఆ అమ్మాయి అందంతో పాటు ఆ ఆ యొక్క సంపద వాల్యూ పెరుగుతుంది. అది ప్రపంచాన్ని ఆకట్టుకుంటుంది. అంటే అది ఎవరికొన్నాయి తెలివితేటలన్నీ కూడా మనిషే తయారు చేశాడు. మనిషే అంత జ్ఞానాన్ని పొంది అంత క్రియేటివిటీని కలిగి ఉండి మళ్ళా నాకు తెలివి లేదు అంటూ మనిషి మళ్ళా డిప్రెషన్ గురవుతున్నాడు. ఒకప్పుడు అద్భుతమైన టాలెంట్ ప్రదర్శించిన వ్యక్తి సడన్ గా కొలాప్స్ అయిపోతూ ఉంటారు. వందల కోట్లు కలిగి ఉన్న వ్యక్తి సడన్ గా రోడ్డు మీదకి వచ్చేస్తుంటారు. ఎందుకని? విశ్వ నియమాలు తెలియకపోవటం ద్వారా, చేయకూడని తప్పులు చేసి విశ్వానికి వ్యతిరేకంగా చేయడం ద్వారా ఆ విధంగా పేదరికంలోకి వెళ్ళిపోతున్నారు. అందుకని మనం అంతిమ ఫలితం ఎప్పుడు కూడా ప్రేమని నింపుకోవాలి, ప్రేమని ప్రపంచంలో వదిలిపెట్టాలి, పది శాతం దానం చేయాలి. దానం చేయటం ద్వారా మరింత మీరు పొందుతారు అని చెప్పేసి రాయబడి ఉంది. అంటే ఇవ్వకుండా ఈ ప్రపంచంలోంచి మనం ఏది పొందలేము. మనం ఒక వెజిటేబుల్ కావాలన్నా, పాలు కావాలన్నా, ఏది కావాలన్నా డబ్బు ఇచ్చి కొనుక్కుంటున్నాం తప్ప అది ఉచితంగా రావట్లేదు. ఒక ప్లేస్ నుంచి మరొక ప్లేస్కి వెళ్ళాలన్నా బస్సు, టాక్సీనో, స్కూటీకి పెట్రోల్ కొట్టించుకోవటమో, ట్రైనో, మెట్రోనో ఏదో ఒకటి ఎక్కకుండా, ఫ్లైట్ ఎక్కకుండా ఆ ప్లేస్ కి వెళ్ళట్లేదు. అంటే ముందుగా మనం పే చేస్తున్నాం. చూడండి, ప్రతిదీ కూడా ఇస్తేనే వస్తుంది. ఫ్రీ లంచ్ అంటూ ఏది లేదని రాయబడి ఉంది.
మీరు ఏది ఇవ్వకుండా మరేదో సంప్రదించాలని సంపాదించాలని ప్రయత్నిస్తే అది రాదు. ఒక రైతు తన పొలంలో దుక్కు దున్ని ట్రాక్టర్ చేత అతనికి పే చేస్తూ ఆ ట్రాక్టర్ డీజిల్తో సహా అంతా పే చేసి దుక్కు దున్నిన తర్వాత మళ్ళా కూలీలను పెట్టి ఆ వరి నాట్లు నాటుతాడు, దానికి ఎరువులు వేస్తుంటాడు, అన్నీ పే చేస్తూ ఉంటాడు. అట్లాగే సమస్తం కూడా మీ మానసిక స్థితిలో నాకు ఫ్రీ కావాలి, ఫ్రీ అన్నప్పుడు పేదవాడి కింద గుర్తిస్తుంది యూనివర్స్. ఫ్రీ అంటూ ఏది రాదు అని చెప్పి రాయబడి ఉంది. మనం ఫ్రీగా కోరుకుంటున్నామంటే డబ్బు లేనితనాన్ని ఆ ప్రింట్ తీసి మన ఆత్మ విశ్వంలో పంపించి ఇతను ఈమె పేదవాడు కాబట్టి ఇతని దగ్గర ఏది లేదని తెలియచేస్తున్నాడు కాబట్టి ఉన్నది కూడా తీసేయమని చెప్పేసి దాన్ని మనమే హాని చేసుకునేలాగా మాట్లాడుతూ ఆ ఆలోచనలను తెలియకుండా పంపిస్తున్నాం. అందుకే ఇక్కడ గురువుల పాత్ర చాలా ఇంపార్టెంట్. మీ మానసిక స్థితి ఎలా ఉండకూడదో, ఎలా ఆలోచించకూడదో తెలియచేసే వ్యక్తే జ్ఞాని, గురువు. కాబట్టి మీరు మీ ఆలోచనలను ఇప్పుడు తెలియజేసిన విధంగా మార్చుకొని సంపద దిశగా అడుగులు వేస్తూ కృతజ్ఞతలు చెప్తూ డబ్బు చాలా మంచిదని ఈ రోజు నుంచి మాట్లాడుతూ, అంతకితం డబ్బు పట్ల మాట్లాడిన మాటలు అన్నిటికీ క్షమాపణ చెప్తూ I'm sorry, please forgive me, thank you, I love you అని కనీసం ఇరవై ఒక్క సార్లు చెప్తూ, అవకాశం ఉంటే నూట ఎనిమిది సార్లు చెప్పాలి. ఇక్కడి నుంచి డబ్బుని ప్రేమించాలి, పూజించకూడదు. ఆ డబ్బుకు thank you చెప్పాలి. మీ దగ్గరకు వచ్చినప్పుడు thank you చెప్పాలి. మీరు ప్రతి బిల్లు హ్యాపీగా చిరునవ్వుతో పే చేయాలి, బాధతో పే చేయకూడదు. బాధతో పే చేస్తే ఏమవుతుంది? కట్టలేని స్థితి ఫీలింగ్స్ ని విషయంలోకి పంపిస్తున్నాం. ఇంకా పేదరికంలోకి వెళ్ళిపోయే అవకాశాలు ఎక్కువగా మనమే మనకు శత్రువుగా మారి పేదరికంలోకి తెలియకుండా మనమే వెళ్తున్నాం. ఎందుకు? బాధతో పే చేస్తుంటారు. ఇంత కట్టాలా కరెంట్ బిల్లు, ఇంత కట్టాలా స్కూల్ ఫీజు, ఇంత కూరగాయల రేటుకి ఇంత ఉన్నాయా, ఈ దీనికి ఇంత అవసరమా, ఇలాంటివన్నీ మాట్లాడి ఆ ఆలోచనలు ఆ మాటలు అఫర్మేషన్స్ గా మారి నేను పేదవాడిని, పేదరికంలో ఉన్నాను అంటూ మీరే పంపిస్తున్నారు విషయంలోకి, మీకు మీరే ద్రోహం చేసుకుంటున్నారని రాయబడి ఉంది. నేను ఏదైనా చెల్లించగలను, నేను ఏదైనా కట్టగలను, ఈ ప్రపంచంలో నేను దేన్నైనా పొందగలను, నేను సంపన్నుడని. అలాంటి అవకాశాలు నా చుట్టూ అనంత విశ్వశక్తి నాకు అవకాశాలు అన్నీ కల్పించింది. Thank you so much. నాకు డబ్బు, సంపద, ఆరోగ్యం సమస్తం ఇచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు, thank you God అంటూ కూడా ఇచ్చినట్టు చెప్పాలి. అప్పుడు అది పాజిటివ్ గా కన్వర్ట్ అయ్యి ఈ ప్రపంచాన్ని చైతన్యపరిచి ఈ భూమిలో ఉన్న నిధి నిక్షేపాలే గాని, మనుషుల్నే గాని, జీవరాశుల్నే గాని, డబ్బుని, సంపదని చైతన్యపరిచి ఎలా ఇవ్వాలో విశ్వం చూసుకుంటుంది అనమాట. మనం చెప్పడమే మన పని, అంటే నమ్మాలి. అలాంటి అవకాశాలు మీకు ఏ వర్క్ ఇవ్వాలి, ఏ ఆర్డర్స్ వచ్చేలా చేయాలి, మీలోని టాలెంట్ ని వెలికి తీసి అవతల వాళ్ళకి అది ఉపయోగపడేలా చేసి దాని నుంచి మీకు డబ్బు ఎలా రప్పించాలి, ఒక కంపెనీని ఎలా పెట్టించాలి, మీరు ఏం కోరుకుంటే దాన్ని ఎలా అవకాశాలు వచ్చేలా చేయాలో విశ్వం చూసుకుంటుంది. ఆ మనుషుల్ని చైతన్యపరచుద్ది, ఈ ప్రపంచాన్ని చైతన్యపరచుద్ది. చాలా మంది ఏంటంటే డబ్బు ఎందుకు ఇస్తారు, ఎందుకు వచ్చింది, ఆ కోరుకుంటే వచ్చేస్తుంది అని తెలియక అనుకుంటా ఉంటారు. మరి ప్రపంచ వ్యాప్తంగా అన్ని దేశాలు డెవలప్ అయింది వాళ్ళ ఆలోచనల ద్వారానే. సైన్స్ కరెంటు కనిపెట్టింది ఆలోచనల ద్వారానే. మెట్రో సిటీస్ లో ఆ మెట్రో ఆ ట్రైన్స్ గాని విమానాలు కనిపెట్టడం గాని మనం ఆలోచిస్తేనే కదా. ఒక ప్లాన్ ఇల్లు కట్టడానికి ఆలోచించి మ్యాప్ గీస్తారు. అంటే ఆలోచనలు చదువుకుని బుర్రలో జ్ఞాపకం పెట్టుకుని ఎగ్జామ్ రాస్తున్నాం, బుక్కులు తీసుకెళ్లి అక్కడ ఎగ్జామ్ రాయట్లేదు కదా. ఇక్కడ జ్ఞానం లేకపోవటం ద్వారా ఎక్కువగా ఏంటంటే నెగిటివ్ని ఆకర్షిస్తూ నెగిటివ్తో మునిగిపోవటం ద్వారా ప్రతి దాన్ని అనుమానిస్తూ ఉంటారు. అదెందుకు వస్తుంది, ఇదెందుకు వస్తుంది అంటే ఈ వ్యక్తికి ఏదీ రాదు, అన్ని డోర్లు మూసుకుపోతాయని చెప్పి రాయబడి ఉంది. నువ్వు నమ్మకపోతే, నీలో ఆవగింజనంత విశ్వాసం లేకపోతే నీ పనులు ఏది జరగవు. ఒక ప్రేమ కూడా నిలబడదు. ఇద్దరి మధ్య నమ్మకం ఉంటేనే ఆ ప్రేమ ఉంటుంది. అదర్వైజ్ ఇద్దరు కలిసి బిజినెస్ చేయాలంటే నమ్మకం లేకపోతే ఆ బిజినెస్ రాణించరు. ఎప్పుడు గొడవలు అవుతా ఉంటే అనుమానిస్తూ ఉంటే ఏమవుతుంది, దేన్ని కూడా సాధించలేము. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ జీవితాల్లో మీరు కోరుకున్న డబ్బు సరఫరా కావాలి, మీ కుటుంబంలో మీలో ఉన్న నెగిటివ్ అంతా తొలగిపోయి ఈ రోజు నుంచి ప్రమాణం చేసే విధంగా మీకు డబ్బు సరఫరా జరగాలని ఒక అనంతమైన విశ్వశక్తిని ప్రత్యేకంగా మీ అందరి కోసం ప్రార్థిస్తూ విశ్వగురువుగా ఆ మహోన్నతమైన విశ్వశక్తి ఆశీస్సులు మీకు ఎప్పుడు ఉండాలని మిమ్మల్ని దీవిస్తూ thank you so much. ఆ విశ్వాన్ని ప్రార్థిస్తున్నాను. Thank you, thank you so much.